Yeah. Though they might go right into A.
Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోలూరు అడవుల్లో వజ్రాల వేట అయితే కొనసాగుతుందన్నమాట. కోలూరు అడవుల్లో పులిచింతల ప్రాజెక్టు అంతే కృష్ణానదిలో నీళ్లు లేకపోవటం వల్ల కోలూరు అడవులు, పొలాలు, బీడు భూములు, వజ్రాలు దొరికే పొలాలన్నీ అయితే బయటపడ్డాయన్నమాట. అయితే నేను ఒక ప్లేస్కి అయితే వచ్చాను. ఈ ప్లేస్ అయితే చాలా చాలా బాగుంది. మంచి మంచి కింబర్లైట్ స్టోన్స్, క్రిస్టల్స్ దొరికి క్రిస్టల్స్ అలాగే వజ్రాలు దొరికే మంచి మంచి రాళ్ళ దిన్నెలు, సన్న సన్న రాళ్ళ కుప్పలు, ఆ రాళ్ళ కుప్పల్లో మంచి మంచి స్టోన్స్ అయితే రకరకాల అన్ని జాతి రాళ్ళు అయితే నాకైతే కనపడుతున్నాయి. చూద్దాం ఈ ప్రాంతంలో ఎలాంటి స్టోన్స్ అయితే కనపడతాయో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఫ్రెష్ చేసుకోండి. ఆల్ అని ఫ్రెష్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ కూడా నాపరాళ్ళ దిన్నెల్లో సన్న సన్న రాళ్ళ కుప్పలు అన్నమాట. ఇవన్నీ కూడా మంచి మంచి రాళ్ళ దిన్నెలు, అంటే వజ్రాలు, క్రిస్టల్స్ దొరికే రాళ్ళ సన్న సన్న రాళ్ళ కుప్పలు అన్నమాట. ఇలాంటి రాళ్ళ కుప్పల్లో మనమైతే చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా చాలా చాలా వెరైటీగా చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఓ ఇవన్నీ కూడా సన్న సన్న రాళ్ళు, ఇవన్నీ కూడా చూడండి, మామూలుగా లేవు స్టోన్స్ అన్నీ కూడా కింబర్లైట్ స్టోన్. ఇవన్నీ కూడా కింబర్లైట్ స్టోన్ అంటే మాత్రం అంతా కూడా మంచి రాళ్ళ దిన్నె ఇది. అన్నీ కూడా అదిగో అక్కడ ఒక రాళ్ళ దిన్నె ఉంది, ఇక్కడ ఒక రాళ్ళ దిన్నె, ఇక్కడ ఒక రాళ్ళ దిన్నె, అదిగో అక్కడ కూడా మొత్తం చెట్టలు అన్నీ రాళ్ళ దిన్నెలే ఉన్నాయి. ఇలాంటి కింబర్లైట్ స్టోన్స్ వజ్రాలు అనగానే చాలామంది పొలాల్లో, అలాగే పంతులు గారి పొలంలో కోలూరు వజ్రాల వేట అనగానే పంతులు గారి పొలానికే వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే ఈ చుట్టుపక్కల కాకుండా కేవలం పొంతులు గారి పొలానికే వజ్రాల వేటకి ఎందుకు వెళ్తున్నారు అనేది నేను కూడా ఒక వీడియో చేస్తాను త్వరలో. పొంతులు గారి పొలానికి వెళ్ళే ముందైతే మంచి మంచి ప్లేసులు అయితే, మంచి మంచి స్టోన్స్, మంచి మంచి వజ్రాలు దొరికే ప్లేసులు అయితే కనపడుతున్నాయి. చూద్దాం ఈ ప్లేస్లో ఎలాంటి స్టోన్స్ అయితే కనపడతాయో చూద్దాం. ఈ ప్లేస్ అంతా కూడా చాలా చాలా వెరైటీగా ఉంది. ఈ గడ్డ అంతా కూడా మామూలుగా లేదు గడ్డ. చాలా జాగ్రత్తగా అయితే వెతుకుదాం. మొత్తం కింబర్లైట్ ఏరియా అనమాట ఇదంతా కూడా. కింబర్లైట్ స్టోను, కింబర్లైట్ గడ్డ ఇదంతా కూడా. రాయి దొరికిందంటే మాత్రం ఇక మామూలు స్టోన్ దొరకదు ఈ ప్రాంతంలో. గడ్డ రాయి స్టోన్ మామూలుగా లేదు. ఓరి నాయన, వజ్రమేనా ఇది? రాయి మామూలుగా మెరవట్లేదు. కింబర్లైట్ రాళ్ళల్లో రాయి దొరికిందంటే మాత్రం మంచి వైట్ కలర్లో పేలిపోయే రాయి దొరుకుతుంది. స్టోన్ మామూలుగా లేదు అసలు, ప్యూర్ వైట్. సుమారుగా ఇది ఒక ఐదు క్యారెక్టర్లు ఉండొచ్చు. కానీ వజ్రానికి చాలా దగ్గర పొలిగా ఉంది. చెక్ చేయాలి ఇది, ఎందుకంటే వజ్రానికి ఉండే ఆ తలుకు అన్నీ ఉన్నాయి దీనికి.
రాయి అయితే చాలా మంచి బ్యూటిఫుల్ స్టోను. ఇది వజ్రమా కాదా అనేది మాత్రం మనం జాగ్రత్తగా చెక్ చేయాలి ఇంటికి వెళ్ళిన తర్వాత. ఇవన్నీ కూడా రాళ్ళ దిన్నెలు, ఇవన్నీ సన్న సన్న రాళ్ళ కుప్పలు అన్నమాట. ఇవన్నీ బారుకి ఇవన్నీ సన్న సన్న రాళ్ళ కుప్పలు. అడవుల్లో ఇట్లాంటి తెరపలు తెరపలుగా ఉన్న ప్లేసుల్లో ఇట్లాంటి సన్న సన్న రాళ్ళ కుప్పల్లో అయితే వజ్రాలు వెతకాలి. ఎందుకంటే ఇలాంటి ప్లేసుల్లో ఎవరు వజ్రాలు వెతకరు. వజ్రాలు అనగానే పొలాల్లో బీడు భూముల్లో వెతుకుతారు తప్ప ఇలాంటి అడవి ప్రాంతాలలో ఇలాంటి ప్లేసుల్లో అయితే వజ్రాలు వెతకరన్నమాట. అందుకే మనం ఇలాంటి ప్లేసుల్ని ఎక్కువగా ఎంచుకుంటాను. నేను ఎక్కువగా నా వజ్రాల వేటని అడవి ప్రాంతాల్లోనే ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక్కడ ఒక రాయి ఇక్కడ ఒక స్టోన్ దొరికింది, పలక మొక్క, చిన్న బద్దలాగా ఉంది ఇది. ఈ ప్లేస్ అంతా కూడా చాలా చాలా వెరైటీగా ఉంది. ఈ రెండు మొక్కలు అయితే దొరికాయి ఇక్కడ. రాయి మామూలుగా లేదు.
చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే, వజ్రాలకు సంబంధించిన వీడియోస్ అయితే నా ఛానల్ నందు రాబోతున్నాయి. రాబోయే రోజుల్లో మంచి మంచి వీడియోస్ కోలూరుకు సంబంధించిన పొంతులు గారి పొలం, కోలూరు వజ్రాల వేటలో ఎక్కడెక్కడ వజ్రాలు దొరుకుతాయి అనేది మంచి మంచి ప్లేసులు అయితే నేనైతే నా వీడియోలో చూపించబోతున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఇవన్నీ కూడా అసలు వజ్రాలు దొరికి సంబంధించిన ఇవన్నీ కూడా సన్న సన్న రాళ్ళ కుప్పలు అన్నమాట. ఇవన్నీ కూడా వెతకాలి, ఒక్క కుప్ప కూడా బీరుపోకుండా, ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలన్నమాట. చూస్తూనే ఉండండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.